ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగుల సమస్యపై కూడా ఈరోజు మాజీ మంత్రి హరీష్ రావు గారు కీలక చర్చ అయితే చేయడం జరిగింది. ఉద్యోగుల ప్రయోజనాలు, పెండింగ్ బకాయిలు నెరవేర్చని వాగ్దానాలపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హరీష్ రావు విమర్శించారు. ఇక్కడ చూసినట్లయితే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు గడిచినా కీలక హామీలను నెరవేర్చడంలో విఫలమై ప్రభుత్వ ఉద్యోగులకు ద్రోహం చేసిందంటూ సీనియర్ ఎమ్మెల్యే టి హరీష్ రావు సోమవారం ఆయన విమర్శించడం జరిగింది. పదవీ విరమణ ప్రయోజనాల విడుదల, వేతన సవరణ కమిషన్ PRC అమలు, పాత పెన్షన్ పథకం ఓపీఎస్ పునరుద్ధరణలో జరుగుతున్నటువంటి జాప్యాన్ని ఆయన ప్రశ్నించారు. రాష్ట్ర అసెంబ్లీలో జీరో అవర్ సందర్భంగా హరీష్ రావు గారు మాట్లాడుతూ, వేతన సవరణ కమిషన్ పీఆర్సీని వెంటనే అమలు చేస్తామని, పెండింగ్లో ఉన్న డిఎన్ఎస్ అలవెన్స్ డిఏలను అలాగే అరియర్స్ బకాయిలను కూడా విడుదల చేస్తామని మరియు పాత పెన్షన్ ఓపీఎస్ను పునరుద్ధరిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిందని వారు చెప్పారు. రెండు సంవత్సరాలు గడిచినా ఈ హామీలలో ఏదీ నెరవేరలేదన్నారు. ఉద్యోగులను మోసం చేస్తున్నారు అని ఆయన అన్నారు. ప్రస్తుతం పనిచేస్తున్న మరియు పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులకు బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్కను కోరారు. సమర్థవంతమైనటువంటి పాలనలో ప్రభుత్వ ఉద్యోగుల కీలక పాత్ర నొక్కి చెబుతూ, ఉద్యోగులను కష్టాల్లోకి నెట్టివేస్తే పాలన మరియు సంక్షేమ సేవలు కుప్పకూలిపోతాయని బీఆర్ఎస్ శాసనసభ్యుడు అన్నారు. ఆర్డీఏలు పెండింగ్లో ఉండడంతో తెలంగాణ అపూర్వమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటుందని, PRC అమలు కాకపోవడంతో ఆయన ఎద్దేవా చేశారు. బీఆర్సీ హయాంలో నలభై మూడు శాతం మరియు ముప్పై తొమ్మిది శాతం పీఆర్సీలు అమలు చేయబడ్డాయని, ఆయన ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ను ప్రవేశపెట్టారని ఆయన గుర్తు చేశారు. పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులపై ఆందోళన వ్యక్తం చేస్తూ, బకాయిలు చెల్లించకపోవడం వల్ల ఏర్పడినటువంటి బాధ కారణంగా దాదాపుగా ముప్పై తొమ్మిది మంది పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులు మరణించారన్నారు. సిపిఎస్ కింద వచ్చే విరాళాలను దారి మళ్లిస్తున్నారని, దాదాపు రెండు లక్షల మంది ఉద్యోగుల భవిష్యత్తుకు ప్రమాదం వాటిల్లుతుందని, ప్రభుత్వం ఓపీఎస్పై వెంటనే ఒక నిర్ణయం తీసుకోవాలని ఆయన కోరడం జరిగింది. పోలీస్ శాఖ గురించి మాట్లాడుతూ, సరెండర్ లీవ్స్, టీఏడిఏ స్టేషన్ అలవెన్సులు పెండింగ్లో ఉంచారని, దీనివల్ల దాదాపు లక్ష మంది సిబ్బందిపై ప్రభావం పడుతుందని ఆయన చెప్పారు. పోలీసుల ఆరోగ్య బీమా పథకాన్ని కూడా కుదించారని, కార్పొరేట్ ఆసుపత్రులకు అందుబాటులో ఉండేలా పునరుద్ధరించాలని ఆయన డిమాండ్ చేశారు.